Welcome to BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం గల కోత మిషన్ బజార్లో ప్రపంచ రామ భక్తులు ఈరోజు అయోధ్యలో శ్రీరామ జన్మభూమిలో నూతనంగా నిర్మించిన శ్రీరామ మందిరంలో శ్రీ బాలరాముని నూతన విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుందని, ఈ సందర్భంగా ఈ రోజు సోమవారం కోత మిషన్ బజార్లో భక్తులు ఉదయం నుండి పూజ కార్యక్రమం పాల్గొన్నారు. అలాగే రాత్రి సమయంలో భజన చేస్తూ అయోధ్య రామాలయం నిర్మించడం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మా కోత మిషన్ బజార్లో మాకు ఏ గుడి లేదు. అశ్వారావుపేట జారే ఆదినారాయణ ఎమ్మెల్యే గారు మమ్మల్ని గుర్తించి మాకు గుడికి డొనేషన్ చేయగలరని కోరుతున్నాం. అలాగే దాతలు ఎవరైనా వచ్చి సాయం చేయాలని కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో కనిత శ్రావణి, బమ్మిడి నందేష్, బమ్మిడి లక్ష్మి, పిల్లి నాగదుర్గ, మినుగుల మంగ, కుసుమంతు సుశీల మంగమ్మ, రాజనాల గంగాధర్, బమ్మిడి గోపి, పాపిడి సుబ్బారావు, కిల్లారి బాలమ్మ, రోణంకి రామారావు, అనిత, తులసమ్మ పాల్గొన్నారు.
మా తెలంగాణ రాష్ట్రం
నువ్వు చెప్పిందిగా చెప్పు.
మాది తెలంగాణ రాష్ట్రము, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, అశ్వారావుపేట మండలము, అశ్వారావుపేట గ్రామము, కోత మిషన్ బజారు.
భద్రాద్రి కోత ఈరోజు
మేము ఈరోజు అయోధ్య నగరంలో జరిగినటువంటి రామదేవుని యొక్క ప్రాణ ప్రతిష్టని పురస్కరించుకొని మా బజార్లో మేము ఉదయం నుంచి పూజా పునస్కారాలు చేసుకుంటూ సాయంకాలం కూడా భజన కార్యక్రమం కూడా చేశాం.
అయోధ్య.
కానీ ఇప్పటి వరకు ఇన్ని ప్రభుత్వాలు మారినాయి, కానీ మాకు ఇంతవరకు ఒక గుడి కానీ ఒక బడి కానీ ఏ విషయం కూడా చేయలేదు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి జాలి ఆదినారాయణ గారు ఏమైనా మమ్మల్ని ఆదరించి ఎమ్మెల్యే గారిగా వచ్చినారు కాబట్టి మమ్మల్ని ఆదరించి ఇక్కడ గుడి నిర్మించి ఇక్కడ ఒక బడిని కూడా నిర్మిస్తే మేము చాలా సంతోషిస్తామని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
కనుక ఒక బడి మేము ఏ దేవుడికి పెట్టుకున్నా కూడా మాకు ఇక్కడ
మేము ఇక్కడ ఈ గుడిలాగా నిర్మిస్తే వినాయకుడు ఇది కూడా చేస్తున్నాం, దుర్గమ్మ పూజ కూడా చేస్తున్నాం, రాముల వారి ఇది కూడా చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం.
దుర్గమ్మ తల్లిని కూడా పెట్టు,
మాకు ఒక ఇది నిర్మించమని కోరుతున్నాం,
ఒక గుడి అనేది మాకు కావాలి కోరుకుంటున్నాం.
అది మేము ప్రస్తుత మా ఎమ్మెల్యే గారైనటువంటి జాలి ఆదినారాయణ గారికి విన్నవించుకుంటున్నాం.